అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali. పొదుపు ఖాతా జమ చేసుకొని అఖండ మహాదానులుగా అవ్వాలి. ఈరోజు నవయుగ రచయిత నవయుగానికి అధికారులైన తన పిల్లలను చూస్తున్నారు. ఈరోజు పాత యుగంలో సాధారణంగా ఉన్నారు, రేపు కొత్త యుగంలో రాజ్యాధికారులుగా పూజ్యులుగా ఉంటారు. ఇది ఈరోజు మరియు రేపటి ఆట. ఈరోజు ఏమిటి మరియు రేపు ఏమిటి? అనన్యమైన జ్ఞానయుక్త ఆత్మల ఎదురుగా ఈరోజు ఎంత స్పష్టంగా ఉందో రాబోయే రేపటి సమయం కూడా అంతే స్పష్టంగా ఉంటుంది. మీరందరూ కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు, కానీ బాప్దాదా కొత్త యుగాన్ని చూస్తున్నారు. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ తమ తమ కొత్త ప్లాన్లు తయారు చేసుకునే ఉంటారు. ఈరోజు పాతది సమాప్తమవుతుంది కనుక సమాప్తి సమయంలో పూర్తి సంవత్సరం అంతటి ఫలితం చూస్తారు. అలాగే ఈరోజు బాప్దాదా కూడా ప్రతి పుత్రుని సంవత్సరం అంతటి ఫలితాన్ని చూశారు. బాప్దాదాకైతే చూసేందుకు సమయమేమీ పట్టదు. ఈరోజు విశేషంగా పిల్లలందరి తమ జమా ఖాతాను చూశారు. పురుషార్థమైతే పిల్లలందరూ చేశారు, స్మృతిలో కూడా ఉన్నారు, సేవ కూడా చేశారు. లౌకిక లేక అలౌకిక పరివారాలలో సంబంధ సంపర్కాలను కూడా నిభాయించారు. కానీ ఈ మూడు విషయాలలో జమా ఖాతా ఎంత ఉంది అన్న? యోగంలో లక్ష్యమైతే బాగుంది, కానీ యోగం యొక్క ఫలితం యోగయుక్తం, యోగయుక్త మాటలు మరియు నడవడిక. ఇందులో లోపమున్నందున యోగం చేసే సమయంలో బాగుంటారు, కానీ యోగి అనగా జీవితంలో యోగం యొక్క ప్రభావం ఉండాలి. అందువలన కొన్ని కొన్ని సమయాల్లో మాత్రమే ఖాతా జమ అవుతుంది, కానీ పూర్తి సమయమంతా జమ అవడం లేదు. నడుస్తూ నడుస్తూ స్మృతి యొక్క శాతము సాధారణంగా అయిపోతుంది. అప్పుడు ఖాతాలో చాలా తక్కువ జమ అవుతుంది. రెండవది, సేవ గురించి ఆత్మిక సంభాషణ జరిగింది. సేవ అయితే చాలా చేస్తారు, రాత్రి పగలు బిజీగా కూడా ఉంటారు, చాలా మంచి మంచి ప్లాన్లు కూడా తయారు చేస్తారు మరియు సేవలో వృద్ధి కూడా చాలా బాగా జరుగుతుంది. అయినప్పటికీ చాలామంది యొక్క జమా ఖాతా తక్కువగా ఎందుకుంది? ఆత్మిక సంభాషణలో ఏ ఫలితం వెలువడిందంటే, సేవ అయితే అందరూ చేస్తున్నారు, స్వయాన్ని బిజీగా ఉంచుకునే పురుషార్థం కూడా బాగా చేస్తున్నారు. మరి కారణమేమిటి? సేవకు బలం కూడా లభిస్తుంది, సేవకు ఫలం కూడా లభిస్తుంది. బలం అంటే స్వంత మనస్సు యొక్క సంతుష్టత, ఫలం అంటే సర్వుల సంతుష్టత. ఒకవేళ మీరు సేవ చేశారు, కష్టపడ్డారు, సమయాన్ని ఉపయోగించారంటే ఆ సేవ ద్వారా మీ మనస్సు యొక్క సంతుష్టత, సర్వుల సంతుష్టత అనగా మీ సహచరులు, మీరు ఎవరికైతే సేవ చేశారో వారి మనసుకు కూడా సంతుష్టత అనుభవం అవ్వాలి. కేవలం చాలా బాగుంది చాలా బాగుంది అని వెళ్ళిపోరాదు. మనసులో సంతుష్టత యొక్క అలలు అనుభవం అవ్వాలి.
ఎవరి మంచితనం వారికి శ్రీరామ రక్ష, ఎవరి చెడు గుణం వారిని వేధించే భగవంత్ శిక్ష. అరే చింటూ, నిమిత్త భావము మరియు నిర్మాణ భావము ప్రతి ఆత్మ పట్ల అనగా మన సహచరుల పట్ల కానీ, ఏ ఆత్మకు సేవ చేస్తున్నారో వారి పట్ల కానీ, ఇరువురి పట్ల సేవ చేసే సమయంలో సేవకు ముందు లేక వెనుక రాదు, వెనుక కాదు. సేవ చేసే సమయంలో నిమిత్త భావము, నిర్మాణ భావము, నిస్వార్థ శుభభావన మరియు శుభ స్నేహము ఎమర్జ్గా ఉంటే జమా ఖాతా పెరుగుతూ ఉంటుంది. ఈ విధి ద్వారా సేవ చేసేవారి జమా ఖాతా ఎలా పెరుగుతూ పోతుందో బాప్దాదా జగదంబ తల్లికి చూపించారు. ఒక సెకండ్లో అనేక గంటల జమా ఖాతా జమా అయిపోతుంది. వేగంగా టిక్ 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 అని అన్నట్లుగా మిషన్ నడుస్తుంది. కనుక జమా ఖాతాను జమా చేసుకోవడం అయితే చాలా సహజమని జగదంబ చాలా సంతోషిస్తారు. బాప్దాదా మరియు జగదంబ ఇరువురి సలహా ఏమిటంటే, ఇప్పుడు కొత్త సంవత్సరం ప్రారంభమవుతూ ఉంది కనుక జమా ఖాతాను చెక్ చేసుకోండి. పూర్తి రోజంతటిలో తప్పులు చేయలేదు, కానీ సమయము, సంకల్పము, సేవ, సంబంధ సంపర్కంలో స్నేహము, సంతుష్టత ద్వారా ఎంత జమ చేసుకున్నాము. చాలామంది పిల్లలు కేవలం ఈ రోజు చెడు ఏమీ జరగలేదు, ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు అని చెక్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు పూర్తి రోజంతటిలో శ్రేష్ఠ సంకల్పాల ఖాతా ఎంత జమ చేసుకున్నాము, శ్రేష్ఠ సంకల్పాల ద్వారా సేవ యొక్క ఖాతాను ఎంత జమ చేసుకున్నాము, ఏదైనా కార్యము ద్వారా ఎంతమంది ఆత్మలకు సుఖమునిచ్చాము. యోగాన్ని జోడించారు, కానీ యోగం యొక్క శాతం ఏ విధంగా ఉండినది, ఈరోజు ఆశీర్వాదాల ఖాతా ఎంత జమ చేసుకున్నాము అని చెక్ చేసుకోండి. మనసు ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా ఏం చేస్తున్నా ఇప్పటి సమయానుసారం మనసులో నేను అఖండ మహాదానిగా అవ్వాల్సిందే అనే తపనయే ఉండాలి. అఖండ మహాదాని కేవలం మహాదాని కాదు, అఖండంగా అవ్వాలి. మనసు ద్వారా శక్తుల దానము, వాచ ద్వారా జ్ఞానదానము మరియు కర్మల ద్వారా గుణదానము చేయాలి. నేటి ప్రపంచంలో బ్రాహ్మణ పరివారం యొక్క ప్రపంచంలో కానీ అజ్ఞానుల ప్రపంచంలో కానీ వినేందుకు బదులు చూడాలని కోరుకుంటున్నారు, చూసి చెయ్యాలని అనుకుంటున్నారు. మీ అందరికీ సహజం ఎందుకయ్యింది? బ్రహ్మబాబాను కర్మలలో గుణదానమూర్తిగా చూశారు, జ్ఞానదానమైతే చేస్తున్నారు. కానీ ఈ సంవత్సరము ప్రతి ఆత్మకు గుణదానము అనగా తమ జీవితం యొక్క గుణాల ద్వారా సహయోగం ఇవ్వాలి అని విశేషమైన అటెన్షన్ ఉంచుకోండి. ఆత్మ వినాశనానికి దారితీసే నరకద్వారములు మూడు ఉన్నాయి: కామము, క్రోధము మరియు లోభము.
కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి. అరే చింటూ, ఈరోజు చంద్రుడు మరియు సూర్యుని మిలనం కదా. జగదంబ తల్లి అన్నారు, అడ్వాన్స్ పార్టీ వారు ఎంతవరకు ఎదురు చూడాలి? ఎందుకంటే మీరు అడ్వాన్స్ స్థితికి వెళ్ళినప్పుడే అడ్వాన్స్ పార్టీ వారి కార్యము పూర్తవుతుంది. కనుక జగదంబ తల్లి ఈరోజు బాప్దాదాతో చాలా నెమ్మదిగా చాలా పద్ధతితో ఒక విషయం వినిపించారు. ఏ విషయం వినిపించారు? బాబ్దాదాకైతే తెలుసు, అయినా కూడా ఈరోజు ఆత్మిక సంభాషణ నడిచింది కదా. జగదంబ తల్లి అన్నారు, నేను కూడా చక్కర్ వేస్తాను, మధువనంలో కూడా తిరుగుతాను మరియు సెంటర్లు కూడా తిరుగుతాను. జగదంబ తల్లి నవ్వుతూ నవ్వుతూ సైగలు చేస్తూ మాట్లాడేవారు, నేరుగా మాట్లాడేవారు కాదు. ఎవరైతే జగదంబను చూశారో వారికి ఈ విషయం తెలుసు. కనుక జగదంబ అన్నారు, ఈ రోజుల్లో ఒక విశేషత కనిపిస్తుంది. అది ఏది? వారు అన్నారు, ఈ రోజుల్లో చాలా ప్రకారాల సోమరితనం వచ్చేసింది. కొందరిలో ఒక ప్రకారమైన సోమరితనం, కొందరిలో మరో ప్రకారమైన సోమరితనం ఉంది. అయిపోతుంది, చేసేస్తాంలే, వారు కూడా చేస్తున్నారు కదా, మేము కూడా చేసేస్తాము. ఇదైతే జరుగుతూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. ఈ సోమరితనపు భాష సంకల్పంలో అయితే ఉండనే ఉంది, కానీ మాటలలో కూడా ఉంది. అప్పుడు బాప్దాదా మమ్మాతో అన్నారు, అందుకే ఈ కొత్త సంవత్సరంలో మీరు పిల్లలకు ఏదైనా యుక్తిని వినిపించండి. జగదంబ తల్లి సదా ధారణ చేసిన స్లోగన్ ఒకటి ఉందని మీ అందరికీ తెలుసు. అది ఏదో గుర్తుందా? ఎవరికి గుర్తుంది? జగదంబ అన్నారు, మమ్ములను బాప్దాదా నడిపిస్తున్నారు, వారి ఆజ్ఞానుసారం ప్రతి అడుగు వేస్తున్నాము అనే స్మృతిని అందరూ ధారణ చేసుకోండి. మమ్మల్ని నడిపించేవారు స్వయం తండ్రి అనే స్మృతి ఉన్నప్పుడు ఇక దృష్టి ఎక్కడికి వెళ్తుంది? నడిచేవారి దృష్టి నడిపించేవారి వైపుకే వెళ్తుంది, మరోవైపుకు వెళ్ళదు. కనుక చేయించేవారు నన్ను నిమిత్తంగా చేసి చేయిస్తున్నారు, నడిపిస్తున్నారు. బాధ్యత చేయించేవారిది. అప్పుడు సేవలో ఏదైతే తల భారంగా అయిపోతుందో అది సదా తేలికగా అయిపోయి ఆత్మిక గులాబీ వలె ఉంటారు. ఏం చేయాలో అర్థమైందా? అఖండ మహాదానులుగా అవ్వాలి. అచ్చా, మంచిది అన్న. ఇప్పుడు మనమందరము సంతోషిస్తున్నాం కదా, వారు కూడా సంతోషిస్తున్నారు. ఇప్పుడు బాప్దాదా మనసులో ఇదే కోరిక ఉంది, దాత పిల్లలైన ప్రతి ఒక్కరూ దాతగా అయిపోండి, ఇది లభించాలి, ఇది జరగాలి, ఇది చెయ్యాలి అని అడగకండి. దాతగా అవ్వండి. ఒకరినొకరు ముందుకు తీసుకువెళ్లడంలో విశాల హృదయులుగా అవ్వండి. మాకు పెద్దవారి ప్రేమ కావాలి అని చిన్నవారు బాప్దాదాతో చెప్తున్నారు. పెద్దవారిని గౌరవిస్తే ప్రేమ లభిస్తుందని బాప్దాదా చిన్నవారితో అంటున్నారు.
గౌరవం ఇవ్వడమే గౌరవాన్ని తీసుకోవడం. గౌరవం ఊరికే లభించదు, ఇవ్వడమే తీసుకోవడం. మీ జడ చిత్రాలు ఇస్తున్నాయి కదా. దేవీ దేవతలు అంటేనే ఇచ్చేవారు అని అర్థం. కనుక చైతన్య దేవీ దేవతలైన మీరు దాతలుగా అవ్వండి, ఇవ్వండి. ఒకవేళ అందరూ ఇచ్చే దాతలుగా అయిపోతే అప్పుడు తీసుకునేవారు సమాప్తమైపోతారు కదా. తరువాత నలువైపులా సంతుష్టత యొక్క ఆత్మిక గులాబీల సుగంధము వ్యాపిస్తుంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంతో ఉంటే అంత అగ్రస్థానం. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే ప్రాప్తి స్వరూపులుగా అయ్యి ఎందుకు ఏమిటి అనే ప్రశ్నల నుండి అతీతంగా ఉండే ప్రసన్న చిత్త భవ. ప్రాప్తి స్వరూప సంపన్న ఆత్మలకు ఎప్పుడూ ఏ విషయంలో కూడా ప్రశ్నలు ఉత్పన్నమవ్వవు. వారి ముఖము మరియు నడవడికలో ప్రసన్నత యొక్క పర్సనాలిటీ కనిపిస్తుంది. దీనినే సంతుష్టత అని అంటారు. ఒకవేళ ప్రసన్నత తగ్గిపోతే దానికి కారణం ప్రాప్తిలో లోపము మరియు ప్రాప్తిలో లోపానికి కారణం ఏదో ఒక కోరిక. చాలా సూక్ష్మమైన కోరికలు అప్రాప్తి వైపుకు లాగుతాయి. కనుక అల్పకాలిక కోరికలను వదిలి ప్రాప్తి స్వరూపంగా అయితే సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. పరమాత్మ ప్రేమలో లవలీనంగా ఉంటే మాయ యొక్క ఆకర్షణలు సమాప్తమైపోతాయి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.